Congrats Kishore for your success.
Thank you sir, thank you very much.
ఎప్పుడు పాస్ అవుట్, ఏం చదివారు?
నేను two thousand fourteen pass out sir, BTech electrical and electronics engineering కోర్సులో జాయిన్ అయ్యాను.
ఓకే, ఏం చేశారు ఎన్ని సంవత్సరాలు?
బీటెక్ అయిన వెంటనే నేను ఇక్కడే బీఆర్ఎన్లోనే జాయిన్ అవుదాం అనుకున్నాను.
ఓకే.
అప్పుడు నాకు ఇక్కడికి వచ్చినప్పుడు క్లాసెస్కి అంటే ఆల్రెడీ సీట్స్ ఫిల్ అయిపోయి ఉన్నాయి అనమాట.
ఓకే.
సో ఆఫ్టర్ that మీరు జాయిన్ అవ్వడానికి బ్యాచెస్ ఖాళీ లేదు అప్పుడు.
ఓకే.
ఈ లోపు నాకు నాన్ టెక్నికల్ సైడ్ జాబ్ వచ్చిందని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళిపోయాను.
ఓకే.
సో అందువల్ల మళ్ళీ మిస్ అయ్యాను అనమాట బీఆర్ఎన్ని.
ఓకే.
అంత వేరే జాబులు చేశాను కానీ సాటిస్ఫాక్షన్ లేదు నాకు.
ఓకే.
సో మళ్ళీ నాకు ఎలాగైనా మళ్ళీ బీఆర్ఎన్లోనే జాయిన్ అవ్వాలి, సో డెవలపర్ అవ్వాలని చెప్పేసి మళ్ళీ బీఆర్ఎన్లో జాయిన్ అయ్యాను.
ఓకే, ఎలా ఉంది four months of journey with B R N?
చాలా బాగుంది సార్. యాక్చువల్లీ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మంజు సార్ క్లాసెస్ ఎలా అంటే ఇంకా ఆయన perfect examples, so many examples చెప్పి అర్థమయ్యేలా, అంటే ఎవ్రీ ఈచ్ స్టూడెంట్కి అర్థమయ్యేలాగా చాలా ఎగ్జాంపుల్స్తో ప్రతి స్టూడెంట్కి అర్థమయ్యేలాగా ఆయన కేర్ తీసుకోవడం, క్లాసెస్ అట్మాస్ఫియర్ అంతా.
ఓకే. ఓకే, ఎక్స్పెక్ట్ చేసావా two thousand fourteen pass out ఇన్నేళ్ల career gap తర్వాత ఫోర్ మంత్స్ ఆఫ్ ట్రైనింగ్లో ఫోర్ కంపెనీస్లో సెలెక్ట్ అవుతాను ఎక్స్పెక్ట్ చేసావు సక్సెస్?
నో సార్, ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ నేను.
ఓకే.
చాలా చాలా ఎక్సైటింగ్ ఉంది. అంటే అంతకుముందు ఎన్ని జాబులు చేసినా కానీ సాటిస్ఫాక్షన్ లేదు. ఇన్ని ఆఫర్స్ నాకు వేరే దాంట్లో కూడా ఎక్కడ కూడా రాలేదు.
ఓకే.
ఈ అయిపోయిన వెంటనే నాకు ఎన్నో రోజు కూడా చాలా కంపెనీస్ ఆఫర్ చేయడం కానీ, అయిపో ఫోర్ మంత్స్ అయిపోయింది.
ఓకే.
అయిపోయిన వెంటనే ఇంకా తర్వాత మళ్ళీ కాల్స్ రావడం, జాబ్ ఇంత ఫాస్ట్గా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే. ఓకే. ఓకే, ట్రిపుల్ ఈ స్టూడెంట్ అయ్యి ఉండి IT side వచ్చావు, సాఫ్ట్వేర్ సైడ్ వచ్చావు, ఏమన్నా డిఫికల్టీ ఫేస్ చేసావా?
ఎస్ సార్. డిఫికల్టీ ఏం లేదు సార్.
ఓకే.
ఎందుకంటే కోడ్ అనేది చాలా ఈజీగా అంటారు మంజు సార్ అందరికీ నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ అయినా కానీ అందరికీ అర్థమయ్యే రీతిలో ఎగ్జాంపుల్స్తో బాగా చెప్పారు క్లాసెస్.
ఓకే.
సో అది డిఫికల్టీ ఏమి అనిపించలేదు. టాస్క్స్ ఇవ్వడం కానీ అవన్నీ కూడా లాజికల్ థింకింగ్ కానీ ఇండివిజువల్గా ఈచ్ స్టూడెంట్ వాళ్ళలో ఉన్న టాలెంట్ బయటకు తీసుకురావడానికి ఆయన మాకు టాస్క్స్ ఇచ్చే విధానం కానీ చాలా బాగా నచ్చింది సార్.
ఓకే. ఓకే. ఓకే, ఫస్ట్ డే ఆఫ్ కిషోర్కి లాస్ట్ డే ఆఫ్ కిషోర్కి నువ్వు అబ్జర్వ్ చేసిన మేజర్ చేంజెస్ ఏంది?
చాలా చేంజెస్ ఉన్నాయి సార్.
ఓకే.
యాక్చువల్లీ నేను ఇక్కడ చాలా చాలా నేర్చుకున్నాను. ఫ్రెండ్స్తో కానీ బయట డిస్కషన్స్ కానీ మేము అందరం కూడా యూనిటీగా ఉండడం కానీ, అలాగే ఇక్కడ సార్ ఏదైనా అంటే ప్రాబ్లం ఏదో వచ్చినా కానీ మనకి అడ్మిన్ కానీ వీళ్ళందరూ హెల్ప్ చేయడం, సార్ కూడా ఏమన్నా తెలియకపోతే కనుక ఇమీడియట్గా ఆయనకి వెళ్ళి అడిగితే ఆయన హెల్ప్ చేయడం చాలా బాగా నచ్చింది సార్.
ఓకే. Okay. ఓకే. Okay. ఓకే, నార్మల్ ట్రైనింగ్స్కి మన BRN ట్రైనింగ్కి అబ్జర్వ్ చేసిన మేజర్ డిఫరెన్సెస్ ఏంది?
ఇలాంటి ఎక్కడ కూడా ప్రొవైడ్ చేయరు సార్. ఇంత ఇన్ని ఫెసిలిటీస్ అయితే ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో కూడా నేను సెర్చ్ చేశాను గూగుల్లో, ఆల్రెడీ అంతకుముందు తిరిగాను కూడా, ఇక్కడ జాయిన్ అవ్వకముందు తిరిగాను కానీ ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నది ఇన్స్టిట్యూట్ ఎక్కడ లేదు సార్, నేను చూడలేదు కూడా.
Okay. ఓకే. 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 ఓకే, జాయిన్ అయ్యే ముందు అయితే ఖచ్చితంగా ఒక డౌట్ ఉంటుంది. Triple E background Already చాలా సంవత్సరాలు కెరీర్ గ్యాప్ వచ్చేసింది, Job వచ్చిద్దా రాదా అని ఒక భయం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
yes sir. Yes sir. అవును సార్.
ఎట్లా ట్రస్ట్ చేసావు బీఆర్ఎన్ని?
ఆల్రెడీ నేను చూశాను సార్, చ- చాలా సక్సెస్ వీడియోస్ చూశాను.
ఓకే.
తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఏదైతే అనుభవించానో, సో అనుభవించిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను అనమాట. సో నాకు డిఫికల్టీ ఏమి అనిపించలేదు.
ఓకే.
సో అందుకే ఇంకా.
ఓకే, చాలా సక్సెస్ వీడియోస్ చూశాను యూట్యూబ్లో.
ఎస్ సార్,
ఇప్పుడు నీ సక్సెస్ వీడియో యూట్యూబ్లో రాబోతుంది. How do you feel now?
చాలా ఎక్సైటింగ్ ఉంది సార్.
ఓకే.
ఎందుకంటే ఇంకొక చాలామంది, ఆ, ఎందుకంటే లైఫ్ కెరీర్ డిసైడ్ అవ్వలేని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
ఓకే.
సో ఎవరైనా కానీ నా సజెషన్ ఏంటంటే బీఆర్ఎన్లో జాయిన్ అవ్వండి, తప్పనిసరిగా మీరు కెరియర్ని మీరు సక్సెస్ అనేది అనుభవించగలరు, పొందుకోగలరు.
ఓకే ఓకే జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి లేదా మంచి కెరీర్ కావాలనుకున్న వాళ్ళకి నువ్వు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఖచ్చితంగా బీఆర్ఎన్లో జాయిన్ అవ్వండి, తప్పనిసరిగా మీ కెరీర్ అనేది సక్సెస్ అనేది అవుతుంది. ఇందులో అను అనుమానమే లేదు డెఫినెట్గా.
Okay, anyways, thanks for feedback and all the best for your future.
Thank you sir, thank you so much.